ప్రభు మహారాజుకు శ్రీమన్నారాయణ గురుపీఠమునకు పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజుకు
జై. జై. జై.
ఓం శ్రీ నిజ గురువే నమః. సుజ్ఞాన దీపమను గురుగీతలు తాత్పర్య సహితము ద్వితీయ ద్వితీయ అధ్యాయం ప్రారంభ. అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. రెండవ ప్రకరణం గురుగీత.
ఏం కాదు.
పరబ్రహ్మము బుద్ధి మొదలగు వానికి గోచరము కాకపోవటం వలన, పరబ్రహ్మము బుద్ధి మొదలగు వానికి గోచరము కాకపోవటం వలన, ఇప్పుడు ఇరవై నాలుగు ఇంద్రియాలలో బుద్ధి ప్రధానంగా ఆలోచించగలుగుతుంది కదా, అటువంటి బుద్ధికి కూడా ఆలోచన చిక్కలేనమాట పరబ్రహ్మం వలన అచింత్యమును చూచుటకు శక్యమైన నామరూపములు లేకపోవటం వలన అవ్యక్తమును సత్వము సత్వం తమస్సులను అంటే సత్వము తమస్సులకును గుణములకు అతీతము గనక నిర్గుణమును పరబ్రహ్మ శ్రయము లేక సత్యము మొదలగు గుణముల యొక్క ప్రచారము లేకపోవటం వలన గుణస్వరూపమును ఇట్లు నామరూప క్రియాత్మకమైన జగత్తునకు ముఖ్యమైన ఆధారముగా నున్నది. అట్టి పరబ్రహ్మము కొరకు నమస్కారమగునుగాక కదా. ఈశ్వరుడు గురువందనం చేసి చెప్తున్నాడు. అంటే నువ్వు చేసే నమస్కారం ఎక్కడ అట్టి పరబ్రహ్మమునకే చెందుతుంది అని. అట్టి గుహ్యాద్గుహ్యతరం సారం గురుగీత విశేషతః తత్ప్రసాదచ్చ శ్రోతవ్యం తత్సర్వం బ్రూహి సూతనః. ఓయి సూత, గురుగీతలు నీ అనుగ్రహం నుండి వినదగినవి. ఎవరిని అడుగుతుండ్రు? సూత మహర్షిని చేరి సనక సనందనాలు అడుగుతున్నాడు అనమాట.
ఉమ్,
ఓయి సూత, గురుగీతలు నీ అనుగ్రహం నుండి వినదగినవి గనక సమస్త రహస్యములలో మిక్కిలి రహస్యమును శ్రేష్టమగు
ఉమ్, ఉమ్,
సప్లై
ఆ సమస్తమును మాకు చెప్పుమాయని శౌనకాది మహర్షులు సూతుని
ఉమ్,
అదే
గూర్చి అడిగిరి.
ఉమ్,
ఈ గురువు యొక్క మహత్యం అంటే గురువు యొక్క గొప్పతనం,
నన్ను మర్చిపోకుండా
ఉమ్,
ఈ గురువు యొక్క రహస్యము మాకు చెప్పండి స్వామి
అంటున్నా.
ఉమ్,
అని అడిగినారు. ఎందుకంటే వీళ్ళు ఎట్లా వచ్చింది వీళ్ళకి వైరాగ్యము అంటే, సనక సంజయ సనత్ కుమారులు, సనక సనందన సంజయ సనత్ కుమారులని నలుగురు ఋషులు, గొప్ప మహనీయులు.
ఉమ్, ఉమ్,
అంటే వీళ్ళు అనేక విధాలుగా ఈ బోధ తెలుసుకోవాలి. అంటే పరబ్రహ్మం అనేది ఆలోచించగలి పై శ్లోకములనే దాని భావంతో చెప్పినారు.
ఉమ్,
పరబ్రహ్మము బుద్ధి మొదలగు వారికి గోచరం కాకుండా అచింత్యమును చూపు చూచినందు కూడా రూపము లేక దానికి సాత్వికము రాజసము తామస గుణములకు కూడా అది విషయం కాక అట్లా ఉన్నటువంటి బ్రహ్మము ఎట్లా తెలుస్తుంది అనేది బాగా ఆలోచించగలిగి వాళ్ళు మొట్టమొదట ఆలోచించగలిగింది, పుట్టి గిట్టితే ఏం ప్రయోజనం ఉంది, ఈ మధ్యలోనే శాశ్వతమైనటువంటి బ్రహ్మమును తెలుసుకోవాలి కదా అనేది ఈ సనక సనందనాదులు ఆలోచించింది.
ఉమ్, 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 ఆ,
మరి అందరినీ పుట్టించిన వాడు బ్రహ్మదేవుడు కదా, ఆయనకు తెలిసి ఉంటుందిలే ఇది.
ఉమ్,
అంటే ముప్పై మూడు కోట్ల దేవతలో ప్రధానమైనటువంటి వారు ముగ్గురు కదా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు.
ఉమ్, మహేశ్వర్.
వీళ్ళకి తెలిసి ఉంటుంది అనేది అలా భావం.
ఉమ్,
ఫస్ట్ బ్రహ్మదేవాయ నమః అని సత్యలోకం చేరినారు. మరి బ్రహ్మదేవుణ్ణి అడిగితే ఈ అంటే సృష్టి చేయడమే నా ధర్మం నాయన, ఇదంతా మనకు ఈ గురు శిష్య న్యాయ పద్ధతులు ఇవన్నీ చెప్పడానికి లేదు.
ఉమ్,
నేను విచారించిన ఎట్లా పుట్టినని ప్రయత్నం చేసినా కానీ నా మూలమే నాకు అర్థం కాలేదు.
ఉమ్,
అంటే ఆ విష్ణువు యొక్క నాభి కమలము నుంచి ఉత్పత్తి అయినాడు కదా బ్రహ్మదేవుడు, ఆ కమలము ఎక్కడొచ్చింది అనేది దాన్ని ఆలోచించగలిగితే ఆయనకు అర్థమే కాకపోయిందంట బ్రహ్మదేవుడు.
ఉమ్,
అర్థం కాక తిరిగి మళ్ళీ సృష్టి చేసినాడంట సర్వ బ్రహ్మాండంతో. పార్వదేవిని మొదలు సరస్వతి దేవిని మొదలు సృష్టింపజేసి, ఇక ఒకడు సృష్టి చేయలేడు కదా, ఒక చెయ్యి ఉంటే శబ్దం రాదు కదా, రెండు చేతులు కొడితేనే సౌండ్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒక స్త్రీ ఒక పురుషుడు ఉంటేనే సృష్టి జరుగుతుంది. కాబట్టి అట్లా సృష్టి చేసినాడు.
ఉమ్,
సృష్టి వరకే కానీ ఇది దీని బ్రహ్మం నాకు కూడా అర్థం కాలేదని ఆయన చెప్పలేకపోయాడు.
ఉమ్,
ఇంకా ఎవరబ్బా ఎట్లా తెలుస్తుంది అంటే నారాయణం తెలిసి ఉండొచ్చు.
ఉమ్,
అని నమో నారాయణాయ నమో నారాయణాయ విష్ణుదేవాయ నమః అని అట్లా వెళ్ళినారు. అక్కడ వెళ్తే కూడా ఏంది అక్కడ అంటే పోషణకర్త, ఇది మాకు కూడా కాదు నాయన అంటాడు అక్కడ.
ఉమ్,
ఇంకా తర్వాత ఇంకెవరు, ఇంకా ఈశ్వరుడే కదా, ఓం నమ శివాయ ఆ విధంగా అప్పుడు కైలాసం చేరినారు.
ఉమ్,
అక్కడ వెళితే కూడా లయకర్త నాయన ఇది ఒక మాకు వృత్తి ఉంది కనుక అది గురు పదవి చాలా గొప్పనైనటువంటిది, మేము చెప్పలేము దానికి.
ఉమ్,
అంటే త్రిమూర్తులకే తెలియనటువంటి రహస్యము ఇంకెవరు చెప్పగలరు?
ఉమ్,
ఏదో సంస్థ కదా. అప్పుడు గురువు ఉన్నాడు చెప్తాను నాయన అని చెప్పినారు అక్కడ. అంటే ఇక్కడ ఫస్ట్ దేవతా భ్రాంతి, మొట్టమొదటిగా తల్లి తండ్రి గురువు దైవం అన్నారు కదా.
ఉమ్,
మొదలు తల్లి మొదటి గురువు, రెండవది తండ్రి, తల్లి తండ్రిని చూపింది, తల్లి తండ్రి గురువుని చూపినాడు, పాఠశాలలో చేర్చినాడు. సన్నాప్లా తండ్రి వచ్చేసిండు. అంటే తండ్రిని ఎందుకు తీసుకుంటారు అక్కడ? వానికి కావాల్సినటువంటి పెన్నులు పుస్తకాలు ఇంకోటి మరొకటి అన్ని తేవాల్సినటువంటి డబ్బు సమకూర్చే ధర్మం తండ్రి పైన ఆధారపడింది కనుక తండ్రిని సన్నాప్ వచ్చేసింది.
ఉమ్,
తండ్రి గురువుని చూపితే గురువు ఏం చెప్పినాడు? విద్యనిచ్చినాడు.
ఆ విద్య వలన మనకు విద్యా జ్ఞానం లభించింది. ఆ విద్యా జ్ఞానం వలన ఇంటర్నెట్ మొత్తం సర్వం తెలుసుకోగలిగావు. ప్రపంచంలో ఎక్కడ ఏదున్నా తెలుసుకుంటావు. అట్లే దాని ద్వారా వేద శాస్త్ర పురాణాలు కూడా ఆ విద్య నుండే మనం తెలుసుకోనికి అవకాశం ఉంటుంది. ఇనుము మన దగ్గర ఉంది అంటే ఆయుధాలు తయారు చేసుకోవచ్చు కదా, కత్తులు తయారు చేసి గుడ్డలు తయారు చేసుకోవచ్చు, పలుగులు ఇంకోటి మరొకటి అనేకంగా చేసుకుంటాం కదా. ఇనువే లేక ఉంటామైతే మన దగ్గర ఇనువే లేదనుకో
చేను కావాలి.
అస్త్రాలు ఎట్లా తయారు చేసుకుంటాం? చేసుకోనికి లేదు కదా.
లేదు.
అట్లా మనకు జ్ఞానమే లేదనుకో, మొదలు అటువంటి జ్ఞానమే లేదనుకో, ఇంకెట్లా మన ఇనుము జ్ఞానం, ఇనుము లాంటిదే జ్ఞానం కూడా. దీనినే ఆయుధంగా మార్చేస్తాడు గురువు. ఇక్కడ కూడా అక్కడ కమరెడ్డి దగ్గర పోతుంది, దాన్ని ఆయుధంగా మార్చిన ఇనుమును కూడా ఒక శానం తయారు చేసిన మళ్ళీ ఇనుమునే ఖండిస్తుంది. అట్లా మనకున్నటువంటి తెలివి, ఇగో నీవు నేను అన్నము ఇంకోటి మరొకటి అన్నీ తెలుసుకున్నటువంటి తెలివి చేతనే మళ్ళీ గురువు దగ్గర చేరితే ఆ గురువు బోధ వలన ఇది ఒక ఆయుధంగా మారిపోతుంది. అంటే ఈ మాయను నరికే విధంగా మారిపోతుంది ఇది. కాబట్టి ఇట్లా విచారించుకుంటూ పోయి అప్పుడు సూత మహర్షిని చేరి చెప్తే ఇట్లా చెప్పినాడు ఆయన.
ఉమ్.
మనోహరమ కైలాస పర్వతం ఆయన చెప్పినాడంట ఈశ్వరుడు గురుగోప్యం గురించి.
ఉమ్.
అప్పుడు ఇంకా గురువు ఉన్నాడు అంటే అప్పుడు దక్షిణామూర్తి వీళ్ళకు ఈ నలుగురికి సనక సనందన సంజయ సనత్ కుమారులు ఈ నలుగురికి దక్షిణామూర్తి దగ్గర వీళ్ళు చేరినారు. దక్షిణామూర్తి దగ్గర వెళితే అప్పుడు ఆడికోతే ఉంది మౌనవాక్య.
ఉమ్.
ఆయన చెప్పడు, వీళ్ళు అడగరు. వీళ్ళ సంకల్పము శిష్యుల లోపల సంకల్పం ఏదైతే ఉందో ఆయనకు అర్థమైపోతుంది.
ఉమ్.
స్వామివారి లోపల ఏమి సమాధానం వస్తుందో వీళ్ళకి అర్థమైపోయింది. గురుబోధ అనేది అట్లాంటిది కదా. ఆ నలుగురిదే ఈ బోధ. ఎవరిది? సనక సనందనాథులది. అంటే సత్యనారాయణ వ్రతం చేసినా ఏ కథ చదివినా ముందు వీళ్ళు వస్తారు
ఉమ్.
కదా. శౌనకాది మహర్షులు ఈ విధంగా అడిగిరి సూత మహర్షిని చేరి అని చెప్తావు కదా.
అవును.
మరి ఇక్కడ కూడా అదే చెప్పినాడు. ఎందుకు ప్రధానంగా వీళ్ళని తీసుకుంటున్నావు అంటే మనస్సు బుద్ధి చిత్త అహంకారాలే ఈ సనక సనందనాథులు.
హ్మ్.
సనక సనన్ సనక సనక సనందన సంజయ సనత్ కుమారుడు, వీళ్ళు నలుగురు ఎవరు?
సనక స
మనస్సు బుద్ధి చిత్తము అహంకారము. మనం ఇప్పుడు కూర్చున్నాము, ఈ నాలుగు ఉంటేనే ఇక్కడ బోధ వినగలుగుతుంది. మనసే లేకుండా పోయా అనుకో,
నేను
మనసు ఎక్కడో పొలం దగ్గరనో నారకంలో వేరే ఊరుకో తిరుపతో శ్రీశైలమో కాశో గహనో ఎక్కడనో ఆనందాలు అనుభవించుకుంటా అక్కడ పోయింది అనుకో మనసు,
నీకు ఏం తెలియదు.
ఇంకా బోధ వినేవాళ్ళు ఎవరు? మొట్టమొదటి వా సన్ వీరంతా కూడా సన్ అంటే బ్రహ్మమానస పుత్రులని వీళ్ళు.
మనసు లేకపోతే ఏమీ లేదు.
సన్ అనేది బ్రహ్మ బ్రహ్మం. ఆ సన్ అనే పదం నుంచి వీళ్ళు పుట్టిన. అందుకే సనక, సనంజన, సంజయ, సనత్ కుమారులు అంటే ఈ నలుగురు కూడా బ్రహ్మమానస పుత్రులే. ఈ నలుగురిదే ఈ బోధ. అందుకే వీళ్ళు ముఖ్యంగా వీళ్ళే తీసుకున్నారు. ఇప్పుడు మనం కూడా ఈ బోధ యందు ఈ నలుగురిని ఎక్కడ వెళ్లకుండా అంతరింద్రియ నిగ్రహం కలిగి బోధ వినాలి. సూత మహర్షి అంటే ఇప్పుడు ఇంకా సూటిగా చెప్పుకోవాలంటే ఎవరు? సూత మహర్షి అంటే ఎవరు? నోరు.
ఉమ్.
శౌనకాదులు అంటే ఎవరు? చెవులు. ఇంకా నాకు నేనే, మీకు మీరు కూడా అవసరం లేదు. నా నోరు చెప్తుంది, నా చెవులు వింటుంటాయి.
ఉమ్.
మీరు పండుకుంటారో నిద్రపోతారో ఊరుకోతారో పల్లెకోతారో నాకు సంబంధం లేదు కదా. సూతుడు చెప్తాడు, శౌనకాదులు వింటుంటాయి చెవులు.
సో ఎంత మార్గం చూడు మాట.
అట్లా వీళ్ళదే ఈ బోధ. మీరు చెప్పకపోయాడు అనుకో, నోరు చెప్పలేదు అనుకో, చెవులు ఎట్లుంటాయి?
నేను
గురువు సూత మహర్షి. అందుకు అట్లా చెప్తున్నమాట. ఓయ్ సూత, గురు గురుగీతలు నీ అనుగ్రహం నుండి వినదగినాయి. గురువు అనుగ్రహం లేకపోతే ఎట్లా వింటావు? అందుకే గురువు అనుగ్రహంలోనే వినదగినాయి గనక వినదగినవి. ఆ సమస్త రహస్యములలో మిక్కిలి రహస్యములు శ్రేష్టమునకు ఆ సమస్తమును మాకు చెప్పుమాయని శౌనకాది మహర్షులు సూత మహర్షిని గూర్చి ఈ విధముగా అడిగిరి. సూత మహర్షి చెప్తా ఉన్నాడు. కైలాస శిఖర రమ్యే భక్తి సాధన హేతవే ప్రణమామ్య పార్వతి భక్త్యా శంకరా పరివృచ్చతి అన్నాడు. అంటే సూతుడు చెప్పెను, మనోహరమగు కైలాస పర్వతమునందు పార్వతి భక్తితో ఈశ్వరునికి నమస్కరించి భక్తి భక్తి సాధనము యొక్క కారణము కొరకు అడుగుతున్నది. ఆమె దేని కొరకు అడుగుతుంది?
భక్తి.
భక్తి కారణం అంటే భక్తి కొరకే అడిగింది. ఆమె ఇంకో విధంగా ఏం ఆశించలేము. ధన ధాన్య వస్తు వాహన కన్నా ఇంకోటి మరొకటి ఏమి లేదు. అంటే ఇక్కడ కూడా మనము గురుభక్తి గురుభక్తి చేయనటువంటి మనుషుడు ఎవరైతే ఉన్నాడో ఏది కోరినా అది నరకమే, దాంట్లో సుఖం లేదు. కోరికనే నరకం అది. ఏ కోరిక లేక చేస్తే ఇంకా ఎవరికి భయపడేది? ఎవరికి చెయ్యి
ఉమ్.
కోరకు, ఫలితం ఆశించకు. ఈరోజు ఉదయం నుంచి తొమ్మిది గంటల నుండి ఆరు గంటల వరకు ఒక చేను చేనులో పని చేసి వచ్చినావు. సాయంత్రం నువ్వు కూలి అడగలే, వచ్చేసినావు ఇంటికి కదా. ఇంకా మా మర్నాడు ఇవ్వకపోయినా ఇంకా నాలుగు రోజులకైనా పలానా వ్యక్తి కూలి వచ్చిండు అని పంపిస్తాడు కదా ఇంటికి.
పంపిస్తాను. పంపిస్తాను.
అడగలేదని ఊకుంటాడా?
ఏం లేదు.
చేసిన కర్మఫలం ఊకే పోతా పోదు కదా. అట్లా మన ధర్మం చేయాలి అంతేవరకు, కానీ ఫలితం ఆశించకూడదు అని, ఏ కోరిక లేకుండా చేయాలి అని అంటున్నారు.
మరి అట్లా భక్తితో ఈశ్వరునికి నమస్కరించి భక్తి సాధనం యొక్క కారణం కొరకు అడుగుతున్నది. అంటే ఈ భార్యకైనా చెప్పొద్దు ఈ బోధ అంటాడు, కుమారులకైనా చెప్పవద్దు అంటాడు కదా, స్నేహితులకు చుట్టాలకైనా చెప్పవద్దు అంటాడు, ఎంత భక్తి ఉన్నా నువ్వు చెప్పవద్దు అంటాడు, భ్రాంతి లేని మార్గం చెప్పవద్దు అంటాడు. అంటే భక్తి కలిగి ఇచ్చ ఉండి ఇది తెలుసుకోవాలన్నటువంటి వాళ్ళకి చెప్పాలి అని. అందుకే భార్య అయినా సరే ఆమెకు చెప్పలేడు ఈశ్వరుడు.
హ్మ్.
ఎప్పుడైతే నేను శక్తిని అనే అహంకారం వదులుకొని పాదాక్రాంతురాలై భక్తు భక్తురాలుగా మారినప్పుడు మాత్రమే అప్పుడే ఈ బోధ చెప్తాడు ఆయన. సర్వ సృష్టి అంతా కూడా నా వల్లనే జరుగుతుంది అనేది ఉన్నప్పుడు ఈ బోధ చెప్పలేదు అనేది కూడా.
హ్మ్.
అందుకు అక్కడ గురు శిష్య న్యాయ పద్ధతి జరుగుతుందని చెప్పినాడు. ఓం నమో దేవేశ పరాత్పర జగద్గురు సదాశివ మహాదేవ గురుదీక్షం ప్రయుచ్యమే. పార్వతీదేవి పరమేశ్వరుని కొరకు నమస్కరించి స్వామి నాకు గురుదీక్షను ఇమ్మని అడిగాను. ఏమడిగిందామె? గురుదీక్షను ఇమ్మని అడిగింది. అందులో భగవాన్ సర్వధర్మజ్ఞ వ్రతానాం వ్రతానాయకం బ్రూహీమే కృపాయ శంభో గురుమహత్యముత్తమం. ఓ ఈశ్వరుడా, నీవు మిక్కిలి దయతో సమస్త వ్రతములలో మేలైనదీను శ్రేష్టమునకు గురుమహత్యమును నాకు చెప్పుము అని. అన్ని వ్రతాల కంటే శ్రేష్టమైనటువంటిది గురుమహత్యము అని. అంటే గురుమహత్యము చాలా గొప్పనైనటువంటిది. అంటే సత్యవ్రతం, ఏది సత్యము ఏది అసత్యము ఏది నిజము ఏది అబద్ధము అనేది బాగా విచారణ జ్ఞానం ఇది. ఈ గురు శిష్య న్యాయం లోపల విచారించి నిజం తెలుసుకున్నటువంటి జ్ఞానం, జ్ఞానయోగం చాలా గొప్పదనమాట అన్నిటికంటే. జ్ఞానయోగం అందరికీ అబ్బదు, కర్మయోగమే అందరికీ. సామాన్యులకు కర్మయోగం వల్లనే అర్థమవుతుంది తప్ప ఈ జ్ఞానయోగము అందరికీ అవ్వదు అని. అందుకు ఇది శ్రేష్టమైనటువంటిది అని. ఇట్లు ప్రార్థించే పార్వతీదేవి, ఓ స్వామి, జీవుడు ఏ ఏ మార్గముల ద్వారా పరబ్రహ్మ స్వరూపమగును? ఆమె ఏమడిగింది?
హ్మ్.
నాకు ఇండ్లు కావాలి, ధనము కావాలి, ధాన్యం కావాలి, సంతానం కావాలి, ఇంకోటి మరొకటి ఏమైనా అడిగిందా? ఏమైనా అడగవచ్చా? అంటే ఇక్కడ ఏమిటి అంటే గురువు అనగా ఈశ్వరుడు అనగా ఎవరు గురువు? పార్వతీదేవి ఎవరు అంటే శిష్యుడు. గురు శిష్య న్యాయమే ఇక్కడ. అంటే గురువుల దగ్గర శిష్యుడు వచ్చినటువంటి వాడు జన్మరహిత మార్గాన్ని తెలుసుకోవాలనుకున్నటువంటి వాడు ఏ విధంగా ఈ అజ్ఞానంధకారంలో ఉన్నటువంటి జీవునిలో ఉన్న జీవునిపై ఏర్పడినటువంటి అజ్ఞానం అనే పొర ఏ విధంగా తొలగిపోతుంది, అది తొలగించుకునే విధానమే ఆల్గాలి, దాని గురించే మనం ప్రయత్నం చేయాలనేది ఇక్కడ చెప్పేది అనమాట.
జీవుడు ఏ ఏ మార్గముల ద్వారా పరబ్రహ్మ స్వరూపమగును? నా కొరకు అట్టి అనుగ్రహమును దయచేయము ఓ స్వామి, మీ పాదములకు నమస్కరించుచున్నానని పలికాను. ఎవనికి దేవుని యందువలనే పరమాత్మ స్వరూపమును తెలియజేసేది సద్గురుని యందు ఈశ్వరుడు చెప్తా ఉన్నాడు. మహాదేవుడు ఏం చెప్తున్నాడు? ఎవనికి దేవుని యందువలనే. ఇంతకుముందు ఎందుకంటే ఫస్ట్ దైవభక్తి ఉంటుంది. మామూలుగా మన ఇంటి దేవుడు లేక ఈశ్వరుడా, లేకపోతే వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణ పరమాత్మన, ఎవరినో ఒకరు మన సనాతనం నుండి మన పెద్దల పూజించుకుంటూ వచ్చినారనుకో. అట్లా ఒక పండగలకు ఏదో శుభ సందర్భాలప్పుడు ఒక ఫోటో దగ్గర ఫోటో పెట్టుకొని ఒక కాయ కొట్టి దీపం ముట్టించి అగరబత్తీలు ముట్టించి మొక్కేవాళ్ళు అనుకో మన పెద్దలంతా. మనం అదే విధంగా అంటే దైవభక్తి కలిగింది. అంటే శ్రీశైలం వెళ్తే ఏ విధంగా మనం శివునికి భక్తి కలిగి ఉంటాం కదా,
కొంచెం కూర్చో. జరగాలనా?
అట్లనే ఆ భక్తి గురువు యందు కలిగినటువంటి వానికే ఎట్లా దేవుని యందు భక్తి నీకు ఉండెనో ఆ విధంగానే పరమాత్మ స్వరూపమును తెలియజేసేటి సద్గురుని యందు శ్రేష్టమగు భక్తి గలవానికి కదా అట్టి మహాత్మునికి చెప్పేటి విశేషార్థములని బాగు తెలుగుతున్నాయని మహాదేవుడు పలికాడు. అటువంటి యొక్క శ్రేష్టమైనటువంటి భక్తి కలిగినటువంటి వానికే ఈ బోధ అర్థమవుతుంది తప్ప సామాన్యులకు అర్థం కాదనేది ఈశ్వరుడు ముందు క్రమశిక్షణ పద్ధతులు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఈ విధంగా ఉన్నప్పుడే మనకు తెలుస్తుంది అని చెప్పి కదా. మమ రూపాసి దేవిత్వం తద్భక్త్యార్థం వదామ్యహం లోకోపకార ప్రశ్నో నకేనో పితృకృత పురః. ఓ పార్వతి, పూర్వము ఇట్టి లోకోపకారమగు ప్రశ్న ఎవరి చేతను చేయబడలేదు. ఇది మన ఒక్కరి కొరకే కాదు, ఈ లోకులందరూ తరిచినటువంటి మార్గము నీవు అడిగినావు. ఆమె అడిగిన మాట ఎటువంటిది? అందరిది. ఒక శిష్యుడు అడుగుతాడు అనుకో, ఇప్పుడు అర్జునుడు ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర.
ఉమ్.
మరి భారత యుద్ధం జరిగింది అన్నాడు, కురుక్షేత్ర సంగ్రామం లోపల యుద్ధం జరిగింది. భారత యుద్ధం అని ఎందుకన్నారు అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజులందరూ కూడా పాల్గొన్నటువంటి యుద్ధం అది. ఒక దేశానికి సంబంధించిన వాళ్ళే కాదు, ఈ భారతదేశం ఎంతైతుందో యావత్ భారతదేశంలో ఉన్నటువంటి రాజులంతా ఆ యుద్ధంలో పాల్గొనాలి. ధర్మయుద్ధం అది. అందరినీ సంహరించాలి, భూభారం అంతా తీయాలి, కృష్ణుని పని అది. ఎందుకంటే అందరిని చంపేస్తే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అజ్ఞానందకరంలో వాళ్ళంతా అజ్ఞానం వైపు లేవాళ్ళంతా చావాలి. ఇంకా
ఉమ్.
ఈ పక్కన్న వాళ్ళు చచ్చారు, ఆ పక్కన్న వాళ్ళు చచ్చారు. పంచపాండవులు కృష్ణుడే మిగిలింది, ఎవరన్నా మిగిలిందా? ఇంకా ఆ ద్రౌపదేవి పంచపాండవులు కృష్ణుడే కదా, ఇంకెవరైనా మిగిలిందా?
హుహు.
వాళ్ళ పిల్లలు కూడా చంపేసింది కదా,
ఆ! అవును.
పాండవుల పిల్లలు కూడా చంపేసింది
వాళ్ళ దృష్టిలో అజ్ఞానాన్ని చంప చంపేసుకుంటూ పోయిండ్రు అంతే.
అందరినీ.
పిల్లల దృష్టి లేదు, అజ్ఞానాన్ని.
కురుక్షేత్ర సంగ్రామం కదా. సంగ్రామం అంటే అట్లా అందరినీ సంహరించాలి. ఇక్కడ ఎవరు క్రియ ఆయన ఉండి చేపించాడు అంతే. చేసినోడు ఎవరు? అర్జునుడు కదా.
అర్జునుడు చేస్తాడు.
గురువు చేయించినాడు. మరి నీ లోపల కూడా అందరినీ సంహరించాలి కదా. కురు అంటే ఏమిటి? అన్నము. క్షేత్రం అంటే శరీరము. సంగ్రామము అంటే రెండింటిని లేకుండా చేయాలి కదా. కురు క్షేత్రం, కురు అంటే అన్నము, క్షేత్రం అంటే శరీరం. సంగ్రామము అంటే దీని లోపల యుద్ధం జరుగుతూనే ఉంది జ్ఞానాజ్ఞానాలకు. కాబట్టి దీంట్లో కృష్ణుడు అనేవాడే గురువు. గురువును ఎదురుగా పెట్టుకొని యుద్ధం చేయాలి. ముందు గురువును పెట్టుకునే చేసినాడు కదా ఆయన ప్రతి పని కూడా. అందుకే గురువు ఆజ్ఞ లేని తాను లేవనేకూడదని చెప్తారు గురుగీత. ప్రతి పనికి ముందు గురుధ్యానం చేసి గురువుని తలంచుకొనే పని చేయాలి. అప్పుడు వానికి విజయమే, ఏ ఇబ్బంది కాదు. ఇంకా నీవు ప్రత్యక్షముగా అంటే ఇక్కడ ఏంది, ఓ పార్వతి, పూర్వం ఇట్టి లోకోపకారముకు ప్రశ్న ఎవరి చేతను చేయబడలేదు. నీవు ప్రత్యక్షముగా నా స్వరూపురాల వైతివి గనక నీ భక్తి కొరకై నేను చెప్పుతున్నాను వినుము. ఎట్లా ఇక్కడ ఈ ప్రశ్న అడిగినందుకు ఈశ్వరుని యొక్క ఈశ్వరుడు ఎంతో ఆమె అంతే అయిందని, నా ప్రత్యక్షము కనుక నా స్వరూపురాలవే నువ్వు ఈ ప్రశ్న అడిగినావు కాబట్టి,
అటువంటి ప్రశ్న ఎవరు అడగలేరు.
అడగలేదు, నువ్వు అడిగినావు కాబట్టి. ఈ అగ్ని మండుతుంది కొలివిలా, ఈ ఇనుము నల్లగా ఉంది. ఆ ఇనుము తీసుకుపోయి ఆ కొలివిలో వేసి గాలి తిప్పంగా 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 ఏమైంది?
ఎర్రగైతే
అది
ఎర్రగైతే
ఎర్రగా అయింది.
ఇనుము కూడా అగ్నిస్వరూపం అయింది కదా. అట్లా స్పర్శ, అగ్ని స్పర్శ తగిలితే ఇది కూడా మారిపోయింది ఆ విధంగా. ఈ బోధ కూడా క్రమంగా వినంగా వినంగా శిష్యుడు కూడా తరిస్తాడు అన్ని. ఓ పార్వతి, పరమాత్మ స్వరూపమును తెలియజేసేడి తెలియజేయునట్టి గురువు ఈశ్వరుడు ఈశ్వరుడుగాను ఈశ్వరుడు గురువుగాను చెప్పబడినది. ఇందు ఈ విషయమై సంశయము గల మనుజుడు గురుబారిన పొందిన దోషము గలవాడవుతున్నాడు. అంటే ఇక్కడ సంశయం ఉండకూడదనే ఉద్దేశంతో ఈ పదాన్ని వాడింది పెద్దలు. అంటే మనసులో ఏమాత్రం కూడా సాక్షాత్ ఈశ్వరుడు ఆయన మానవుడే కదా అనేది ఏ కోశం అందు కూడా రావు. గురుడు నరుడనుచు తలచిన గురుమంత్రము మనసి ఉన్న గురుపుత్రుల నాదరణ యునర్చకుండిన నరకము తప్పదు వానికి కరకంటుడు. అటువంటి వారికి నరకం తప్పదు, కష్టాలు తప్పవంటే.
గురుడు నరుడను ఏ కోశం అంత అనుకోకూడదు. గురుమంత్రము మరవకూడదు. గురుపుత్రులను ఆదరణ నడచకుండా ఉండకూడదు. వాళ్ళు ఎక్కడ కనబడ్డా, ఏ ఎప్పుడు మన ఇంటికి వచ్చినా, మన ఇంటి వాళ్ళ ఇంటికి మనం పోయినా ఒకరిని ఒకరు ఆదరణ భావంతో చూసుకోవాలి గురుపుత్రులను కూడా. ఈ గురుపుత్రునికి ఉండే లక్షణాలు ఇవి. అట్లా ఉన్నప్పుడే గురుపుత్రుడు అనబడుతుంది, లేకుంటే కాదు అని. ఓ పార్వతి, మూడు లోకముల యందును పొందుట కలవి కాని దానిని చెప్పేదను వినుము. ఈ మూడు లోకముల లేనటువంటి సుఖం ఈ గురు రహస్యం లోపల నీకు తెలుస్తుంది అని వినుము. పరమాత్మ స్వరూపమును తెలియజేసేటి గురువు పరమాత్మ స్వరూపుడే గాని అన్యుడు కాడు. ఆ పరమాత్మ స్వరూపుడే, వేరే కానే కాడు. ఇంకా లేకుంటే పరమాత్మ విషయాలను మనకి ఎట్లా తెలియజేస్తాడు ఆయన గురువు కదా. అందుకే అట్లా ఇది సత్యము సత్యము మిక్కిలి ఉదాహరణ కొరకు రెండు సార్లుగా చెప్పబడినది. అట్లా. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు జై.